మేము తలుచుకుంటే BRSను 39 ముక్కలు చేస్తామంటూ ఉన్నారు సార్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎందుకంత కోపం వచ్చిందో కానీ 39 ఎమ్మెల్యేలని 39 ముక్కలు అంటే 39 వర్గాలు చేసేస్తామంటూ ఉన్నారు.
ఇప్పుడు 39 ముక్కలు చేస్తే కాంగ్రెస్ లాభం ఉండదు, 39 దిక్కులు వెళ్ళే ప్రమాదం ఉంటుంది.
సార్
అందువల్ల కాంగ్రెస్ పార్టీని మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాగు చేయాలనుకున్న 3 ముక్కలు చేస్తే ఉపయోగం, ఒక ముక్క 2 ముక్కలు చేస్తే ఒక ముక్క ఇటు రావచ్చు. 39 ముక్కలు చేస్తే ఏమొస్తుంది? చెరో వైపు వెళ్తుంది కదా, ఎవరికి రాదు కదా.
సార్
సో దానివల్ల మీకు ఇప్పుడు దీన్ని యాపిల్ ఫోన్ ఒకటి, ఇక ఈ కవర్ ఒకటి, రెండు వేరు వేరు చేస్తే కవర్ మీకు ఉపయోగపడుతుంది. దీన్ని సగంగా 10-20 ముక్కలు చేసామనుకోండి, ఇది ఎవరికి ఉపయోగపడకుండా అవుతుంది. అందువల్ల తెలివిగా ముక్క చేయాలనుకుంటే ఫోన్ వేరే, పైన కవర్ వేరే, రెండు వేరు వేరు చేస్తే ఉపయోగపడుతుంది. మరి ఎందుకు 39 ముక్కలు చేయాలనుకుంటున్నారో నాకు తెలియదు. అయినా ఈ ముక్కలు చేసే రాజకీయం ఏంటి? కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి అవకాశం ప్రజలు ఇచ్చారు, ఒక అద్భుతమైన అవకాశం 10 ఏళ్ళ తర్వాత. వాళ్ళ ఫోకస్ దేనిపైన ఉండాలి? ప్రజలు తమ వైపు తిప్పుకోవడం ద్వారా ఎక్కడెక్కడైతే ఏ వర్గాల ప్రజలు కాంగ్రెస్కు ఓటు వేయలేదో దాన్ని రివ్యూ చేసుకొని అక్కడ మరింత కష్టపడి, ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్కు ఓట్లు రాలేదు, అక్కడ ఓట్లు ఎలా తెచ్చుకోవాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు. మీకు మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి పైన ఇలా లండన్ పర్యటనలో అంత పెద్ద ఎత్తున కేంద్రీకరిస్తున్నారు. ఎందుకు కేంద్రీకరణ? అది రేపు డెఫినెట్గా హైదరాబాద్ మహానగర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుంది, మా హైదరాబాద్ నగరాన్ని BRS అభివృద్ధి చేసింది అనే యాంగిల్లో BRSకి ఇక్కడ ఓట్లు వేశారు. సో అందువల్ల ఇక్కడ దెబ్బ కొట్టడానికి హైదరాబాద్ అభివృద్ధి అనేది ఒక ఆయుధం. సో అందువల్ల ఇవాళ మీకు హైదరాబాద్లో ఇండస్ట్రీసు, అలాగే మీకు పెట్టుబడులు. రెండవది ఏంటి, తెలంగాణ వస్తే BRS పెట్టుబడులు సమీకరించింది, కాంగ్రెస్ చేయలేదు అని, అందుకే దాన్ని కూడా అడ్రస్ చేశారు. అంటే నేను చెప్తున్న ఉదాహరణ ఏంటంటే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చేస్తున్న ప్రయత్నము, క్యాబినెట్ మంత్రులు శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు కూడా వెంబడి వెళ్ళారు. వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఏంటి, ఎక్కడ మనకు ఓట్లు రాలేదు, ఏ అంశాల ఆధారంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు రాలేదు, వాటిని సరి చేసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుంది. అది వదిలేసి BRSను ముక్కలు చేసే పని చేస్తాం చేస్తామంటే దానివల్ల ఏంటి ప్రయోజనము? అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనడంలో ఒక ప్రాతిపదిక ఉంది. ఆ ప్రాతిపదిక ఏంటంటే ముందు మొదలుపెట్టింది BRSఏ. సో గేమ్ దానిపైన రేవంత్ రెడ్డి కూడా కోమటిరెడ్డి కన్నా ముందే మాట్లాడాడు, మేము మొదలు పెట్టాం గేమ్, మొదలు పెడితే ఎక్కడెక్కడ పోతామని. అందువల్ల మిగతా క్యాబినెట్ మంత్రులు కూడా ఈ మాట అంటున్నారు. కానీ BRS మొదలు పెట్టినా ఒకసారో రెండు సార్లు అంటే అది తప్పేమి లేదు, మరి రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది కదా, ప్రీఎంప్టివ్ స్ట్రైక్ హక్కు ఉంటుంది కదా అనొచ్చు. కానీ రోజు మేము BRS అంతం చేస్తాం, BRS అంతం చేస్తామంటే ప్రజలు మీకు అధికారం ఇచ్చింది BRS ముక్కలు చేసడానికి కాదు. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు ఉపయోగపడే పాలన ఇవ్వమని. దానిపైన కేంద్రీకరించకుండా రాజకీయ ప్రత్యర్థుల్ని వేటాడడం పైన కేంద్రీకరిస్తే ఏం జరుగుతుంది? KCR కాంగ్రెస్ ఎమ్మెల్యేలను లాక్కున్నాడు, టీడీపీ ఎమ్మెల్యేలు లాక్కున్నాడు. ఎక్కడున్నాడు ఇప్పుడు? ప్రతిపక్షంలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలు లాక్కున్నాడు, ఎక్కడున్నాడు ఇప్పుడు? ప్రతిపక్షంలో ఉన్నాడు. జగన్ కూడా టీడీపీకి చెందిన అసంతృప్త ఎమ్మెల్యేలను కొంతమంది తీసుకున్నాడు. రేపు ఏం జరుగుతుందో చూద్దాం. అందువల్ల మీకు ప్రతిసారి రాజకీయ ప్రత్యర్థిని, ప్రతిపక్షాన్ని బలహీనపరిస్తే అది తమకే లాభం అవుతుంది అనుకుంటే పొరపాటు. కర్ణాటకలో బీజేపీ ఏం చేసింది? కాంగ్రెస్ జేడీఎస్ ఎమ్మెల్యేలను లాక్కొని అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఎక్కడుంది కర్ణాటకలో కాంగ్రెస్ బీజేపీ? ప్రతిపక్షంలో కూర్చుంది. చాలా ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్న చాలా పార్టీలను చీల్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? ప్రతిపక్షంలో ఉంది. సో ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా మనకు. అందువల్ల ఇంకా కాంగ్రెస్ పార్టీ నేర్చుకోకపోతే వాళ్ళే నష్టపోతారు. అయ్యా, రాజకీయ ప్రత్యర్థుల్ని దెబ్బతీస్తే ఎన్నికలు గెలవరు. అలా గెలవాలనుకుంటే KCR మూడోసారి కూడా గెలవాలి. అఫ్కోర్స్ రెండోసారి గెలవడానికి అది ఉపయోగపడింది కదా అని మరి కాంగ్రెస్ నేతలైనా కంక్లూడ్ తీస్తే నేను చెప్పలేను. BRS కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామంటే కౌంటర్ చేసే హక్కు డెఫినెట్గా కాంగ్రెస్ నాయకులకు ఉంది, అది రేవంత్ రెడ్డికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డికైనా. కానీ పదే పదే మేము BRS ని అంతం చేస్తాం, BRS ను అంతం చేసేది పార్టీని చీల్చి కాదు. BRS ను నిజంగానే అంతం చేయాలనుకుంటే ప్రజల్ని, BRS వెనకాలన్న ప్రజల్ని కూడా కాంగ్రెస్ తన వైపు తిప్పుకుంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, BRS అంతం అవుతుంది. ఇవాళ BRS లో చీలిక వల్ల ఓడిపోలే కదా. BRS తన మద్దతు 10% కోల్పోవడం వల్ల కాంగ్రెస్కి అధికారంలోకి వచ్చింది. BRS 2 ముక్కలు అయ్యో 3 ముక్కలు కావడం వల్ల కాంగ్రెస్ అధికారంలోకి రాలే. బలంగా ఐక్యంగా ఉన్నప్పుడే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా. అందువల్ల కాంగ్రెస్ను బలోపేతం చేసేది BRS ను ముక్కలు చేయడం కాదు. BRS ముక్కలైతే ఏం జరుగుతుంది? బీజేపీ రూపంలో మరింత శక్తివంతమైన ప్రత్యర్థి కాంగ్రెస్కి వస్తుంది. ఇప్పుడు BRS అయినా ఎదుర్కోగలిగారు, బీజేపీని ఎదుర్కోలేరు. ఎందుకంటే బీజేపీకి మోడీ ఉన్నాడు, శ్రీరాముడు ఉన్నాడు, ఉమ్మడి పౌరస్మృతి ఉంటుంది, ఆర్టికల్ 370 ఉంటుంది, పాకిస్తాన్ ఉంటుంది, చైనా ఉంటుంది. సో అందువల్ల బీజేపీకి రకరకాల అస్త్రాలు ఉంటాయి. BRS కి ఏమున్నా ఒక్క KCR అస్త్రమే, బీజేపీకి అనేక అస్త్రాలు ఉంటాయి. అందువల్ల BRS ను Congress in the interest of the Congress కూడా BRS బలంగా ఉండాలి. BRS ముక్క చెక్కలైతే కాంగ్రెస్కి అత్యంత శక్తివంతమైన ప్రత్యర్థి రూపంలో బీజేపీ వస్తుంది. KCR జరిగింది అదే.
KCR ఏమనుకున్నాడు? కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే నాకు ఎదురే ఉండదు అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే దుబ్బాకలో బీజేపీ BRS ఓడించింది, హుజూరాబాద్లో BRS ఓడిపోయింది, బీజేపీ ఓడించింది, జిహెచ్ఎంసీలో BRS ఓడించింది. కాంగ్రెస్ను దెబ్బతీస్తే KCR దెబ్బతిన్నాడు. అందువల్ల రేపు BRS ను ముక్కలు చేస్తే కూడా దెబ్బతిన్నది కాంగ్రెసే. ఇమీడియట్గా ఏమైనా లాభం ఉంటే కొంతమంది ఎమ్మెల్యేలు ఇటు రావచ్చేమో, కానీ లాంగ్ టర్మ్ పొలిటికల్ పర్స్పెక్టివ్లో చూస్తే BRS కనుక నిజంగానే ముక్కలు చేస్తే కాంగ్రెస్ లాభపడేది బీజేపీ. బీజేపీ బలమైన శక్తిగా ఎదుగుతుంది.
Right sir.